హాయ్ హలో అండి, ఇదైతే సాయంత్రం పూట తీసిన వీడియో అండి. ఇంకా ఈ పిల్లలందరూ ఎవరు అనుకుంటున్నారా? ఇంకా మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ అయితే ఉన్నాడు కదండి జై, తనైతే ఎగ్జిబిషన్ ఫ్రీ టికెట్లు అయితే తీసుకొచ్చాడు. పాస్ టికెట్ ఏదో అంటారు, దాంట్లో అయితే టికెట్ ఫ్రీయే, కొన్ని తిరగటానికి అవి కూడా ఫ్రీయే. ఇంకా తను తన ఫ్రెండ్స్ మేము కూడా వెళ్తున్నామండి, నేను మా అమ్మాయి కూడా. ఇంకా ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళలేదు కదా, వెళ్ళొద్దాం, ఫ్రీగానే తను తీసుకొచ్చాడు, ఫ్రీది వచ్చింది ఏది వదలం కాబట్టి వెళ్తున్నాము నేను మా అమ్మాయి కూడా. ఇంకా ఆటో అయితే ఎక్కామండి. ఆ ఆటో అయినా తక్కువే అడిగాడు, ఇంకా అందుకోసం నేను ఇంకా రేట్ అడగలేదు. ఆయన అదే చెప్తున్నాడు, నేను తక్కువే అడిగానమ్మా అనేసి. ఇక్కడ అయితే దిగామండి. ఇంకా దిగి అందరినీ చూసుకుంటూ వెళ్దాం పదండి. ఈసారి అయితే జలకన్య సెట్టింగ్ అయితే వేసారండి ఎగ్జిబిషన్లో. అయితే మేము కూడా చూడలేదు, చూద్దామనేసి అది ఇంకా ఇక్కడ ఎంట్రీ అయితే పంపించారు. ఎంతమంది ఏంటి అని అడిగితే మేము 6 మంది ఆరుగురు ఉన్నామని పంపించారు. లోపలికైతే వచ్చేసాము ఎలాగోలాగా. ఇంకా నేను ఆ అబ్బాయిని అడిగాను, అక్కడికి వెళ్ళి నాకు పంపిపోతే ఏం చేద్దాం జై అంటే, ఎందుకు పంపిరా అండి, పంపిస్తారు, మేము వెళ్ళాము కూడా ఒకసారి అని చెప్పాడు. ఇంకా లోపలికైతే వచ్చేసామండి. ఇది గుహలాగా ఉంది. ఇది నీళ్ళల్లో ఆ గుహలు ఉంటాయి చూసారా, సముద్రాలు అలాగా, అలా సెట్టింగ్ అయితే వేసారు. ఇదైతే ఈసారి అయితే కొత్తగా వేశారు, చాలాసార్లు వేసారులే కానీ వేరే వేరే అన్నీ వేశారు సెట్టింగ్ అయితే. ఇక్కడ అందరూ ఇక్కడ నుంచి ఇంకా ఫోటోలు దిగుతూ ఉంటారు. ఎక్కువ శాతం ఫోటోలు దిగటానికి చాలా టైం అయితే తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ నుంచి చల్లగా అయితే ఉందండి. ఇంకా లోపలైతే ఈసారి సెట్టింగ్ అయితే కొత్తగా అనిపించింది. ఇంకా జలకన్య కదా, ఇంకా అంతా అలా నీళ్ళల్లో ఉన్నట్టుగా అలా తీశారు. ఇదైతే మంచుది ఏదో ఉండింది కదా, కాగా మంచుగా సెట్టింగ్ చూసారా ఎంత బాగుంది. సైడ్ నుంచి మంచులో ఇల్లులు ఉన్నట్టుగా అలాగా కనపడుతుంది. చిన్న చిన్న మొక్కలు అలా పెట్టారు, బాగుంది సెట్టింగ్ అయితే. ఇంకా పిల్లలైతే వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు కదా, మా అబ్బాయి అయితే వెళ్ళిపోతున్నాడు మమ్మల్ని వదిలిపెట్టేసి. ఇంకా వాళ్ళకి అదా ఆనందం, పిల్లలతో తిరగాలని వాళ్ళ ఫ్రెండ్స్తో. ఇక్కడ అందరూ ఫోటోలు దిగటానికి నుంచున్నారండి. ఇంకా మేమైతే ఫోటోలు అంతగా నేను దిగలేదు, దింపలేదు కూడా, ఏముందిలే అనేసి. వాళ్ళందరూ కింద నుంచి వెళ్తుంటే మేము పైన ఏదో ఉన్నట్టుగా ఆ మెట్లు ఎక్కి పైకి ఎక్కాము. అక్కడ చూస్తే ఏమీ లేదు, లైట్ ఒకటి పెట్టారు, ఊరికే షో కోసం పెట్టారు. ఇది చూసారా, ఇది బాగుంది కదండి, వాటర్ ఫాల్ లాగా వస్తా కూడా. ఇంకా మేమైతే దిగాము. కింద నుంచి వచ్చిన అదే ఇంకా మెట్లు ఎక్కి దిగినా కూడా ఏమి ఉండదు అక్కడ. ఇక్కడ అందరూ అయితే ఫోటోలు దిగుతున్నారు. మా పిల్లల్ని కూడా నుంచోండి ఫోటో తీస్తానని చెప్పానండి. ఇది వాటర్ ఫాల్ ఏదో అంటారు కదా అలాగా. ఇక్కడ పిల్లలైతే వాళ్ళు ఇంకా ఫోటో దిగటానికి కూడా గొడవ ఆడుకుంటున్నారు, ఇటు అటు లాక్కుంటా. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ కనపడట్లేదంట, మళ్ళీ తీసుకొచ్చి మధ్యలో నుంచి పెట్టారు.
ఇంకా ఫోటో అయితే తీసుకొని ఇక్కడ ఇది కూడా బాగుందండి. చిన్న ఇల్లుకి ఇలా ఫ్లవర్స్ లైటు ఇలా పెట్టారు. అందరూ ఫోటోలు దిగటమే ఎక్కువ. ఇంకా నేనైతే ఫోటోలు అంతగా ఏం దింపలేదండి పిల్లలకి. అక్కడే టైం లేట్ అయిపోద్ది మనకి అనేసి మేము బయలుదేరింది 7ంటికి. 6ంటికి 6:30కి అలా వద్దాం అనుకున్నాం కానీ పిల్లలు ఆడుకుంటానికి వెళ్ళి రాలేదు. ఇంకా వీళ్ళు నలుగురికి ఒక ఫోటో అయితే తీశాను. కలర్ కలర్గా ఉంది ఆ ఫ్లవర్స్ కానీ ఆ లైట్ కానీ. ఇక్కడైతే ఇది ఏంటో కానీ ఏసీ అలా కాదు కానీ కూలరే చల్లగా ఉంది. ఇంకా పిల్లలందరినీ ఫోటోలు అయితే తీస్తూ ఉన్నారు. ఫోటోలకి చాలా టైం పట్టిద్దండి, ఫోటోలు తీసుకుంటూ ఇష్టపడతారు కదా అలాగా. ఇక్కడ మా అమ్మాయికి అయితే నేను ఒక ఫోటో అయితే తీశాను. ఇక్కడ బాగుంది ఈ డెకరేషన్ అంతా. ఇంకా లోపల జలకన్య ఉందంట, చూద్దాం పదండి.
मेरा छोटे నా డ్రీమ్, నా చిన్నప్పుడు డ్రీమ్ అది, జలకన్యను చూడాలి మనమే.
వచ్చేసామండి లోపలికి. ఇదిగోండి జలకన్య ఆడుతుంది లోపల. కాసేపు లోపలుండి మళ్ళీ పైకి వెళ్ళి ఊపిరి పీల్చుకుంటుంది. వాళ్ళకి ట్రైనింగ్ ఉండిద్ది, లేదంటే అంతసేపు నీళ్ళల్లో ఉండాలంటే మామూలు మాటలు కాదు కదండి. కింద అయితే కొంచెం చేపలాగా అది కొంచెం వేశారులే కానీ మొత్తం పైనుంచి మనిషిలాగే ఉంది. మనం సీరియల్లో అందులో చూస్తాం కదా సినిమాల్లో, అలాగే అప్పుడు వెంకటేష్ సినిమా ఉంది కదా జలకన్యది ఏదో సినిమా ఉంది, సాగర కన్యానో ఏదో, అది బాగా చూసేవాళ్ళు మేము చిన్నప్పుడు. ఆ సినిమా అయితే నిజంగానే ఉంటారేమో అన్నట్టుగా చూసేవాళ్ళము. ఉన్నారు అని చెప్తారు కానీ మనకైతే తెలీదు, ఆ వార్తలు అందులో వింటమే, రియల్గా అయితే మనకు తెలియదు కదా. ఇక్కడ అందరూ అక్కడ నుంచొని ఫోటోలు వీడియోస్ అలా తీసుకుంటున్నారు. మా అబ్బాయి కూడా ముందుకు వెళ్తారంటే ఏముందిలే ముందుకు వెళ్ళటానికి అని చెప్పి ఇంకా వచ్చేసాము. డూప్లికేట్గా ఉంది రియల్గా ఉందంటే డూప్లికేట్గా ఉంది అని చెప్తున్నారు పిల్లలైతే. వాళ్ళు అంతంతసేపు అందులో ఉండాలంటే చాలా కష్టం కదండి. వాళ్ళు ఎంత ట్రైనింగ్ తీసుకుని ఉండి ఉంటారో. ఇంకా లోపలికి రాగానే ఇంకా బట్టలని చెప్పులని ఇవన్నీ ఉంటూనే ఉంటాయి. ఇంకా ఇవన్నీ చూసుకుంటా వెళ్తున్నాము. క్లిప్
షాపులు అయితే భలే ఉన్నాయండి.
అవి
మా అమ్మాయి చూసినా తీసుకోవాలనిద్ది. అబ్బా భలే భలే ఉన్నాయి టాపులు ఉన్నాయి,
అవి దోనో
క్లాత్ కూడా ఉంది, మెటీరియల్. చలో
ये बैग भी अच्छे हैं।
ఇంకా ఈ చక్రాలు చేసే మిషన్ అండి, ఇదేదో కొత్తగా ఉంది.
క్లిప్పులు అవన్నీ తీసుకోకుండా వెళ్ళిపోతున్నావేంటి ఆగకుండా అంటుంది. వీళ్ళు ఆగట్లేదు, ముందు వాళ్ళు అవన్నీ తిరిగితేనే ఆగుతారు.
అవన్నీ అయినా తర్వాత ఉంటే ఇవి ఉండవు, ఇవి తొందరగా మూసేస్తారు.
ఏం చేద్దాం? గన్ షాట్ ఆడతారంట వీళ్ళు. కెత్త కెత్తే ఆతే
6.
తూ ఫర్జానా అబ్బి తో దో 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 తీనో తూ నక్కో.
షేర్ చేసుకుంటే ఎక్కువ తిరగొచ్చు. అవి 50 రెండు తీసుకోవాలిగా మరి, వాళ్ళిద్దరు మీరిద్దరు ఆరేగా వచ్చేది.
మూడు మూడు తీసుకోండి.
వీడియో తీస్తా. ఏరా ఎవరు పేలిందా? తీసేతో హుయా కెత్తే కెత్తే సిక్సా?
నై బాలిక ఇది ఒకటి దేతా.
లేయో గాల్లో కొడుతున్నాడు మా అబ్బాయి.
బాలి
ఏ బార్ they Ek bullet. ओ जो एक उसे दे आए तो मैं क्या देती नहीं, షేర్ కలేను. ఆ గన్ను చూడు ఆడబెట్టిందో ఉప్పరుకు రహిగే పోయే. ఎవరిది? ఆ కొట్టిందిగా
మాయా
ఆ కెమెరా.
చచ్చిపోయిందా?
మా అబ్బాయి మా అమ్మాయి ఏం అవ్వలేదు. ఇప్పుడు జై చూద్దాం. ఓహో జై. అరే నువ్వు కూడా పోయిందా? ఆహో 3. ఇద్దరా? ఏంది నువ్వు పేలినాయా బెలూన్స్?
రెండే రెండు.
నువ్వు మూడుగా? రెండా?
నేను
నేను 6కి 0.
నేను 3కి ఇస్తున్నా, 1కి ఇస్తున్నా.
ఇక్కడైతే వాళ్ళు అదిగోండి అది తిరుగుతుంది కదా, అది ఎక్కటానికి వెళ్తున్నారు. ముందేమో మా అమ్మాయి ఎక్కనంది, తర్వాత మళ్ళీ వెళ్తానని చెప్పిందండి. ఇంకా తీసుకొని ఎక్కారు వీళ్ళు. ముందేమో ఇటు కూర్చున్నారు ఇద్దరు, వాళ్ళు ముగ్గురేమో ముందుకు కూర్చున్నారు. వీళ్ళు మళ్ళీ అడిగితే అటు వెళ్ళి కూర్చుంటామని అటు వెళ్ళి కూర్చున్నారు వాళ్ళ కాడ. ఇక్కడ వీళ్ళు హాయ్ చెప్తా వెళ్తున్నారు. మా అమ్మాయి ఎక్కడైతే అరుస్తూ ఉందండి గట్టి గట్టిగా, తనకి ఆకలి అయితే వినపడుతూనే ఉంటాయి. ఇంకైతే దిగుతున్నారు వీళ్ళైతే. అడుగుతున్నా మా అమ్మాయిని ఎలా ఉంది అంటే బాగుంది అని చెప్తుంది. అరుసావుగా నువ్వు గట్టిగా అంటే అరిసింది అని చెప్తున్నారు. ఈ అబ్బాయి కూడా దడుచుకున్నాడని వాళ్ళ ఫ్రెండ్ చెప్తున్నాడు. ఈడొచ్చి నా ఒళ్ళో కూర్చుంటున్నాడని మా అబ్బాయి చెప్తున్నాడు. మా అమ్మాయి అయితే ఒకటే అరిసి ఇలా సైడ్కి వెళ్ళిపోయి అరుస్తూ ఉంది అని చెప్తే జైంట్ వీల్ ఎక్కడానికి వెళ్తున్నారు వీళ్ళైతే. మా అమ్మాయిని అడిగితే అమ్మో నేను ఎక్కను అని చెప్తుంది. తల తిరిగిద్ది, నేను ఎక్కను నాకు భయం అని చెప్పింది. ఇంకా వీళ్ళైతే ఎక్కుతున్నారు. మొత్తం 2 కార్డులు కదండి, 8 మంది తిరగొచ్చు. ఫస్ట్ అయితే ఈ లైన్ చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇక్కడైతే పావు గంట అరగంట ఆ పావు గంట నుంచోవాల్సి వస్తుంది. తనేమో నేను ఎక్కనమ్మో నాకు భయం వేస్తుంది అని చెప్తుంది ఇక్కడ.
ముందైతే ఒక కార్డు తీసుకుని వాళ్ళు వెళ్ళిపోయారండి. వాళ్ళు వెళ్ళినాక ఇంకా మేము ఇక్కడ మామిడికాయ ముక్క తీసుకుంది మా అమ్మాయి. తనకి ఇలా తినటం అంటే చాలా ఇష్టం. పచ్చి మామిడికాయల సీజన్లో అయితే ఎక్కువ ఇలాగే తింటా ఉండిద్ది, కాయకాయ తెచ్చేసుకొని. ఇంకా నేను అరుస్తూ ఉంటా. మా కొబ్బరి మామిడికాయ కదా సప్పగానే ఉందని చెప్పింది. ఇంకా తను రబ్బర్ బ్యాండ్లు అయితే తీసుకుంటాననేసి ఇంకా లోపలికైతే వచ్చాము. వాళ్ళు తిరిగేదాకా మనం తిరిగేసి వెళ్ళిపోదామనేసి లోపలికైతే వచ్చాము. ఇక్కడ క్లిప్పులు అయితే చూస్తూ ఉంది. ఎన్ని క్లిప్పులు ఉన్నాయో అన్ని మోడల్ మోడల్గా కొత్తగా.
అక్కడ అన్ని డిఫరెంట్ టైప్స్ ఈ క్లిప్స్ ఉన్నాయి కదా, నాకు ఏ క్లిప్స్ తీసుకోవాలో అర్థం కాలేదు. మూడైతే డిఫరెంట్ టైప్స్వి తీసుకున్నాను, అంటే నా దగ్గర లేనివి. అక్కడ అన్ని క్లిప్స్ ఉన్నాయి కదా, చూస్తూనే ఉండాలనిపించింది. మా అమ్మ అయితే
150కి ఒక అయిపోవచ్చు. 3 అయితే
100.
3 లేతి కై
ఆపస్ ఈతింగ్ బిసది ఆపస్
చల్.
ఇంకా ఇక్కడైతే స్వీట్ కార్న్ ఉంది, తీసుకున్నామండి. ఎప్పుడు మసాలాది అలా తీసుకునే వాళ్ళము. ఇప్పుడైతే ఏంది బటర్ స్వీట్ కార్న్ అంట, టేస్ట్ చూద్దామని
మా దాని పేరు బటర్ సాల్ట్.
ఏదో ఒకటి నాకు వచ్చింది నేను చెప్పాను. టేస్ట్ అయితే చేస్తున్నానండి, బాగానే ఉంది.
మా అమ్మ కొనుక్కుంటే నాకు ఇదే బెనిఫిట్.
చాలు కాదు.
ఇక్కడ చూసారు కదండి, జీన్స్ టాప్ కానీ ప్యాంట్స్ కానీ చాలా రకాలైతే ఉన్నాయి, హ్యాండ్ బ్యాగ్స్ అవన్నీ. ఇక్కడ నుంచి అసలు మా అమ్మాయి రానంటుంది. ఇక్కడ పిల్లలు ఆడుకునేవి కూడా చాలా ఉన్నాయి. ఎగ్జిబిషన్ అంటే ఇవే కదండి. ఇంకా ఇవన్నీ చూసుకుంటా ఉంటే అక్కడ పిల్లలు వచ్చేస్తారని నేను అరుస్తున్నా. మా అమ్మాయి ఇక్కడ ఇంకోటి ఏదో తీస్తుంది, అదేదో పౌడర్ రాసుకునేదంట, మేకప్ పౌడర్ ఏదో అది తీసుకుంటానని చెప్తుంది. ఇంకా నేను కాంపాక్ట్ అంట అదేదో.
కాంపాక్ట్
అసలుకి తొందరగా వెళ్దాం పదా, వాళ్ళు మళ్ళీ తిరిగి దిగుతారు, వెళ్ళాలి వాళ్ళు వచ్చేసరికి అంటే వాళ్ళు ఇప్పుడే రారులే అమ్మా అని అది చూస్తా అది చూస్తా అయితే చూసుకుంటా వెళ్తుంది మా అమ్మాయి. చోళీ అయితే బాగున్నాయండి, చాలా రకాలైతే ఉన్నాయి చోళీలో. ఇంకా మా అమ్మాయి అయితే మళ్ళీ ఇక్కడ క్లిప్పులు కాడికి వచ్చింది. తనకి క్లిప్పులు అంటే ఎందుకు అంత ఇష్టమో తెలీదు నాకు. ఇక్కడైతే కోన్ ఒకటి తీసుకుంది.
మా అమ్మ ఫుడ్ తప్పించి ఇంకేం ఎక్కువగా ఇప్పిదు. నేను అక్కడికి క్లిప్స్ అడుగుతా చాలాసేపు, అప్పుడు ఇప్పించింది. కోన్ ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నానండి, 40 రూపీస్ది. ఏం బాగాలేదు టేస్ట్ అయితే. చికెన్ అమ్ముతున్నారు, చికెన్ స్టిక్ అయితే తీసుకుంది మా అమ్మ ఒకటి.
అక్కడ చూశారు కదా, ఆ ఫ్రై చికెను KFC టైప్లో చేశారు, కానీ అంత ఐలైలుగా కనబడుతుంది నాకైతే. అది వచ్చేసి ప్లేటు 110 రూపాయలు అని చెప్పారు. ఆ స్టిక్ అయితే 50 రూపాయలు అని చెప్పారండి. అందుకోసం అది ఒకటైతే తీసుకున్నాను. అది కూడా ఒక 5 పీసులు ఏమో వచ్చినాయి. అందులో కూడా నేను ఒకటి మా అమ్మాయి ఒకటి షేర్ చేసుకుంటా తింటా వెళ్తున్నాము. ఇంకా అవన్నీ ఇప్పీను అని చెప్తుంది మా అమ్మాయి. క్లిప్పులు అవన్నీ వాడదండి తొందరగా, తనైతే అలా పక్కన పెట్టేస్తూ ఉండిద్ది.
ఇంకా టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇంకా తను ఒకటి నేను ఒకటి షేర్ చేసుకుంటా వెళ్తున్నాము తింటా. ఇక ఫుడ్ అంటే తినొచ్చులే కానీ అవన్నీ నాకేమో వేస్ట్ అనిపిస్తూ ఉండిద్ది. ఇంకా మా అమ్మాయి ఏమో అలా అంటుంది. టేస్ట్ ఎలా ఉంది నీకు ఇది?
బాగుంది, సూపర్ ఉంది.
ఇంకా తను అయితే అలా ఎంజాయ్ చేసుకుంటా ఏదో ఒకటి అయితే తెప్పించాను కదా, ఫుడ్ అయితే తెప్పిస్తాను తొందరగా. ఫుడ్ అయితే తింటాం కాబట్టి క్లిప్పులు అవి అనేది చూసిన అన్నీ.
గాయస్, మీ మమ్మీ కానీ ఇంతేనా మా మమ్మీ లాగా?
ఇంకా వీళ్ళైతే దిగారండి. వచ్చేటప్పుడు సమోసాలు అయితే తీసుకొచ్చాను, మా అబ్బాయి ఫేవరెట్ సమోసాలు అయితే. ఇంకా మేము అన్నీ తిన్నామని తెలిస్తే వాడైతే ఊరుకోడండి, గోల గోల చేస్తాడు. ఇంకా వాళ్ళు అయితే తిరిగి వచ్చేదాకా మేము అవన్నీ తినేసి వాళ్ళకి సమోసాలు తీసుకొని వచ్చాము. బాగున్నాయి అంటే మళ్ళీ వెళ్ళి ఒక 100 రూపాయలు మళ్ళీ సమోసాలు తీసుకొని వచ్చారు వాళ్ళు. అక్కడే అయితే ఫలూదా తిన్నారంట. ఫలూదా అంటే ఏంటి నాకు అంతగా గుర్తు రాలా తొందరగా. ఇలా చేస్తారు కదా అదంటే ఆహా అదే అని చెప్తున్నాను. ఇంకా వీళ్ళైతే త్వరగా ఒక 4 4 షేర్ చేసుకుని తింటున్నారు. మళ్ళీ వాళ్ళు జైంట్ వీల్ ఎక్కడానికి వెళ్ళారండి. మా కాడ 2 కార్డులు ఉన్నాయి కదా, మేము అసలు ఏమీ ఎక్కలేదు కాబట్టి మళ్ళీ ఇంకోసారి ఎక్కొచ్చు అనేసి మళ్ళీ ఆ నలుగురు వెళ్ళారు. వాళ్ళు ఎక్కి వచ్చేదాకా మళ్ళీ తిరిగి వద్దామని మళ్ళీ ఇలా బయటకైతే వచ్చేసాము. ఇంకా ఇక్కడైతే ఇది మసాలా సోడానో ఏదో నేను చాలా వరకు యూట్యూబ్లో చూశాను, రీల్స్లో, అందులో ఫేమస్ ఇది. ఇంకా అది అందులో ఏంగానే నురుగు వచ్చేసి తాగుతూ ఉంటారు కదండి, అది నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, ఎలా ఉండిద్దో ఏంటనేసి. అదైతే 70 అని చెప్పారు. నా పక్కన ఉన్న వాళ్ళు ఆ కుండ అడుగుతున్నారు, కుండ కూడా ఇచ్చేస్తారా అనేసి. వాళ్ళేమో లేదండి తాగటం అంతవరకే అనేసి అలా వేస్తే అదంతా కిందే పోతుంది. నా పక్కనున్న మనిషి ఆయన రియాక్షన్ చూసారా, అదన్నీ మొత్తం కిందే పోయింది కదండి అని చెప్తున్నాడు. ఇంకా అది ఘాటు మామూలుగా లేదండి, అలా నురుగు వచ్చేసి మొత్తం కిందే పోయింది. చాలా మసాలా ఘాటు, అదంతా నాకు మంట పుట్టేసింది, కంట్లో కూడా వెళ్ళిపోయింది. కానీ టేస్ట్ అయితే ఫస్ట్ అలా అనిపించింది, తర్వాత మామూలు సోడా లాగే అనిపించింది. మా అమ్మాయి టేస్ట్ చూడని చెప్తున్నాను. ఎక్కడైతే ఇంకా మామూలు ఫస్ట్ అలా అనిపించింది, ఆ నురుగు వచ్చింది కదా దాంతోపాటు మొత్తం పోయింది. అలాగే తాగేయాలంట. ఇక్కడ మా అమ్మాయి తాగమంటే ఇక తనకు ఘాటుగా అనిపిస్తుందంట. ఫస్ట్ ఘాటుగానే ఉంది ఆ స్మెల్ అదంతా, తనకైతే నచ్చలేదని చెప్పింది. ఏదోలా ఫేస్ చూసారా ఎలా పెట్టిందో. ఇంకా మళ్ళీ కొంచెం తాగి మళ్ళీ నాకే ఇచ్చేసింది. ఘాట్ అయితే ఉందండి, నాకైతే ఫేస్ ఇక్కడ మూతంతా మంట పుట్టింది అది తాగేటప్పుడే. అదైతే 70 రూపీస్. అది తాగేసి వాళ్ళు ఫలుదా తిన్నారని చెప్పారు కదా, ఇక్కడ మా అమ్మాయి మళ్ళీ ఫలుదా తింటానని చెప్పింది. ఇంకా సరేలే 50 రూపీసే కదా అనేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి వాళ్ళు ఎక్కినాక మళ్ళీ ఇంకో ఫలుదా తీసుకొని మళ్ళీ ఇద్దరం షేర్ చేసుకుంటా తింటా అయితే వెళ్తున్నామండి. టేస్ట్ అయితే బాగానే ఉంది.
కూర్చోవాలంట మళ్ళీ అక్కడికి వెళ్ళి బోరు కొట్టిద్ది.
తిరిగి తిరిగి అయిపోయింది.
తిరుగుదామంటే మళ్ళీ కొంచెం సేపు తిరుగుదామంటే వద్దంటుంది.
దేంట్లో రా.
అచ్చా హెని.
ఇక్కడైతే మళ్ళీ వస్తేటప్పుడే షోర్మా తీసుకుందామని చెప్పింది.
ఇక్కడ షోర్మా తీసుకుంటే అదేం బాగాలేదండి. మొన్న మమ్మీ ఇంట్లో చేసింది కదా, అదైతే బాగుంది. దీంతో పోలిస్తే ఇది టేస్ట్ ఏం లేదు,
100 రూపాయలు తీసుకున్నారండి షోర్మా అయితే. తన ఫేస్ చూస్తే అర్థమవుతుంది మీకు. నేను ఇక్కడ అడుగుతున్నాను టేస్ట్ ఎలా ఉంది ఎలా ఉంది అనేసి. తను ఇంకా నోట్లో తింటుంది కదా, ఆస్వాదిస్తా తింటుందేమో ఎలా ఉందా అన్నట్టుగా. తన ఫేస్ చూడండి, ఏం బాలా, నాకు అసలు ఏం వద్దు నువ్వే తిను అంటుంది. ఇంకా నేను టేస్ట్ చూశాను, నాకు ఎలా అనిపించింది అంటే చప్పగా ఉంది. ఆ చికెన్లో దాని లేదు, టేస్ట్ లేదు, చప్పగా ఉంది.
ఫ్లేవర్ లేదనుకున్నా.
ఇంకా నాకు కూడా బాగాలేదు, కానీ అలాగే తినేసాను, ఎలాగో అలా వేస్ట్ చేయకూడదు కదా అనేసి. ఇంకా సగం తిని తీసుకెళ్ళొచ్చు మా అబ్బాయికి, ఇంకా వాళ్ళు నలుగురు ఉన్నారు కదా బాగోదులే అనేసి ఇంకా నేను తినేసాను ఎలాగోలా. ఇది స్టిక్ ఒకటి తీసుకుంది, ఎలా ఉంది?
చికెన్ స్టిక్ అయితే సూపర్ ఉందండి.
ఇంకా నాకు ఇచ్చింది తిను అనేసి. ఇక్కడ నేను తింటున్నానండి. అది చూసారా నా జడ ఎలా అయిపోయిందో, ఇంటికిలు చిన్న చిన్న ఇంటికలన్నీ. అసలు నేనేమి ఎక్కలేదు, అయినా కూడా నా జడ అయితే అలా అయిపోయింది. ఇంకా మా అమ్మాయి అదే అంటుంది సరి చేసుకో అనేసి. ఇంకా అది తిని వచ్చి కూర్చున్నాం. ఇల్లు అప్పుడే దిగుతున్నారు పిల్లలు, దిగుతున్నారండి వాళ్ళు. ఇంకా వచ్చేదాకా మేము, వాళ్ళు వచ్చేదాకా మేమైతే మొత్తం తిరిగి వచ్చాము. మా అబ్బాయికి తెలీదు మేము ఏం తిన్నాము ఏంటి అనేసి. మళ్ళీ వేరే కార్డు ఏదో తీసుకొచ్చారండి, అది ఇచ్చి వేరే కార్డు ఇచ్చారంట. ఇంకా ఏదో తిరగొచ్చు అని చెప్తున్నారు, కానీ దాంట్లో ఇచ్చి ఏమేమి ఇచ్చారని దాంట్లో మూడో నాలుగో ఏమో వచ్చారు. స్కేరీ హౌస్ ఒకటి, జైంట్ వీల్ ఒకటి. జైంట్ వీల్ తిరిగారు, స్కేరీ హౌస్ అయితే లేదండి, తీసేశారేమో. అంటే లాస్ట్కి వచ్చేసాం కదా, లాస్ట్ రోజులు వచ్చేసింది కాబట్టి తీసేశారేమో, స్కేరీ హౌస్ అయితే లేదు. ఇంకా దాని బదులు ఏదో రాశారు, వేరేది ఎక్కొచ్చు అంట అని వచ్చారు, కానీ వాళ్ళు ఎవరు ఎక్కియలేదండి. ఇక్కడ ఇది చూశారు కదా, ఇంకా అదైతే మా ఫ్రెండ్ వాళ్ళ, అదే మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారు కదా జై, తనకు తెలిసిన వాళ్ళు ఎవరో ఎక్కిచ్చారంట వాళ్ళ నలుగురిని. వెనకమాల మేము వచ్చాము. మా అమ్మాయి అది ఎక్కుతానంటే లేదు ఆ నలుగురే అన్నారు. ఇంకా ఇక్కడైతే ఏడుస్తుంది నేను ఎక్కుతాను అది అనేసి. ఇంకా సరే అనేసి ఇంకా టికెట్ తీసుకుందామన్నా అక్కడ లేదు, వేరే సాటి వెళ్ళి మళ్ళీ అక్కడ ఒక టికెట్ తీసుకొని ఇంకా మళ్ళీ వచ్చి ఎక్కింది. ఇక్కడ ఎవరు లేరండి అసలు జనాలే. ఇక్కడ మా అమ్మాయి ఇంకో ఇద్దరు ఉన్నారు, ఆ నలుగురే. ఇంకా వీళ్ళైతే అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. ఇంకా ఇప్పుడు అరిసిద్ది చూడు అని అంటున్నారు. ఇప్పుడేముంది ముందుంది చూడు, సైలెంట్గా కూర్చుందిరా మీ అక్క అంటే లేదులే ముందుందని చెప్తున్నారు వీళ్ళందరూ. అక్కడ పిల్లలు అసలు దాంట్లో ఎవరు లేరు కదండి, ఇంకా తేలిగ్గా ఉండేసరికి ఇంకా ఎక్కువ తిరుగుతూ ఉండిద్ది అది, ఇటు అటు లాగటం లాగా ఉండిద్ది. ఇదైతే మా అమ్మాయి అయితే ఇది ఎక్కింది.
है?
నాకు జైంట్ వీల్ అంటే చాలా భయం అండి. ఇదైతే బాగుంది, నాకు నచ్చింది ఇది.
ఇక టైం అయితే 10 అయిందండి. ఇంకా అందరూ వెళ్ళిపోతున్నారు. ఇంకా మేమే ఉన్నాం అక్కడ. అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు అయితే ఉన్నారు. ఇంకా వెళ్ళిపోతున్నాము ఇంటికి. ఇంకా ఇటు నుంచి వెళ్తున్నాము. ఇప్పుడే షాపులు కూడా కట్టేస్తూ ఉన్నారు, మూసేస్తున్నారు షాపులు కూడా. ఇంకా 10 అయింది మేము బయలుదేరేసరికి. ఇంకా వాళ్ళ మమ్మీ వాళ్ళు ఎవరు ఫోన్ చేయలేదులే కానీ ఇంకా ఈయన మా ఆయనే 2 సార్లు చేశారు, ఏంది ఇంకా రాలేదు అనేసి. మామూలుగా అయితే ఇంతవరకు మేము ఉండం, పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు తిరుగుతా ఇటు అటు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఈ ఫలుదా అయితే తీసుకున్నారు వాళ్ళు. వీళ్ళిద్దరు షేర్ చేసుకుంటున్నారు. ఇంకా బయటకైతే వచ్చేస్తున్నామండి. అక్కడ సెక్యూరిటీలా ఉంటారు కదా, ఆ కార్డు చూపించారంట. ఈ కార్డు మీ కార్డే ఉంచుకోండి మళ్ళీ పనికొచ్చిద్ది అన్నారంట. ఎందుకు పనికొచ్చిద్ది, ఇంకా అయిపోయింది కదా అనేసి మేము అనుకుంటా ఉన్నాము. ఇక్కడ ఆటో వాళ్ళు అయితే నుంచున్నారండి. మేము ఇందాక ఎక్కిన ఆటో ఆయనే మళ్ళీ కనపడితే అదే ఆటో ఎక్కాము. ఇంకా వెళ్ళే దారిలోనే దిగాలి. పిల్లలైతే వాళ్ళ మమ్మీ అయితే ఫోన్ చేశారు ఇంకా రాలేదేంటి అనేసి. ఇంకా బయలుదేరామండి, వస్తున్నామని చెప్పాము. ఇంకా వాళ్ళు ఇక్కడ నుంచే దిగి వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళకు మేము కొంచెం లోపలికి వెళ్ళాలి, వాళ్ళు ఇక్కడే దిగుతారు ముందే. ఇంకా బాయ్ చెప్పుకుంటూ వెళ్తున్నారు వెళ్ళైతే పిల్లలందరూ. జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పాను. ఇంకా అక్కడ నుంచి మా ఇల్లు ఒక కొంచెం దూరంలోనే. టైం చూసారా 10:30 అవుతుంది. ఇక్కడ అక్కడ విషయాలు చెప్పుకుంటూ కూర్చున్నారు పిల్లలైతే. ఇంకా మా అబ్బాయి రాగానే ఫోన్ అయితే చూశాడండి. ఇంకా ఇన్ని తిన్నారా మీరు అని అడుగుతున్నాడు వాళ్ళ అక్కని.
మేమైతే అన్ని తిన్నాం, అన్నేం తినలేదు. నేను మా అమ్మ అయితే షేర్ చేసుకొని తిన్నాం. మీరైతే అవన్నీ ఎక్కారుగా, నేను మా అమ్మ అయితే మొత్తం తిరిగాము. మీరు ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు కాబట్టి మేమిద్దరమే తిరిగాము అని చెప్పాను.
ఇంకా మా అబ్బాయి అయితే బాగా ఎంజాయ్ చేశాడంట, ఇది ఎక్కాను నేను అని చెప్తున్నాడు. ఇంకా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
తెచ్చుకొని అడిగి అడిగి కొన్ని క్లిప్స్ అయితే కొనుక్కున్నా. కొన్ని ఏం లేదండి, 3. ఈ ఒకటి,
30 rupees.
ఈ 30 రూపీస్. ఎక్కత్తా
50
సబ్బి 80కి ఎత్త
50 एक कुछ एक जगह मोदी।
ఇది 50, ఏబి 50, ఇది కానీ 50.